యూఏఈతో మ్యాచ్ కోసం ఉద్దేశపూర్వకంగా గంట ఆలస్యంగా వచ్చిన పాకిస్తాన్కి icc భారీ షాక్ ఇవ్వబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. పాక్ టీం చేసిన ఈ తప్పు icc నియమావళి ప్రకారం తీవ్రంగా పరిగణించబడమే కాకుండా
Taste Daily. Taste the Daily.
Pak జట్టుకి, PCBకి భారీ జరిమానాలు కూడా పడే ఛాన్స్ కనిపిస్తోంది. అయితే పాక్ జట్టుతో పాటు PCBపై ఎంత జరిమానాలు విధించాలనేది రూల్ బుక్లో నిర్దిష్టంగా లేకపోయినా ఈ రకమైన సంఘటనలని icc చాలా సీరియస్గా తీసుకుంటుంది. దీనిని క్రీడా స్ఫూర్తికి విరుద్ధంగా భావించి icc రూల్స్ ప్రకారం ఆలస్యంగా మైదానంలోకి వచ్చిన జట్టును ఓడిపోయినట్లుగా, గ్రౌండ్లోకి ముందుగా వచ్చిన ప్రత్యర్థి జట్టును విజేతగా ప్రకటిస్తుంది. అలాగే ఆలస్యంగా వచ్చిన జట్టుకు దాని వెనకున్న కారణాన్ని బట్టి భారీ జరిమానాలు కూడా విధిస్తుంది. ఇక ఒకవేళ ఏదైనా టీం మధ్యలో టోర్నీ నుంచి తప్పుకుంటే లెవెల్ 3, లెవెల్ 4 నేరంగా భావించి కఠినమైన జరిమానాలతో పాటు ఆ దేశ క్రికెట్ బోర్డు వార్షిక ఆదాయం, టోర్నీ నుంచి వచ్చే ఆదాయంలో కూడా కోత విధిస్తారు. అయితే పాక్ టోర్నీ నుంచి తప్పుకోలేదు. అలాగే గంట ఆలస్యంగానైనా పాక్ UAE మ్యాచ్ కూడా జరిగింది కాబట్టి మొదటి రూల్ వర్తించదు. కానీ PCB ఉద్దేశపూర్వకంగా చేసిన ఈ ఆలస్యానికి మాత్రం icc ఖచ్చితంగా భారీ ఫైన్ విధించబోతోందని, అలాగే ఆటగాళ్ల మ్యాచ్ ఫీజులో కూడా కోత విధించే అవకాశాలున్నాయని క్రికెట్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. కానీ ఈ విషయంలో మ్యాచ్ రిఫరీదే తుది నిర్ణయం కావడంతో ఆల్రెడీ PCB టార్గెట్లో ఉన్న Andy Pycroft తీసుకునే నిర్ణయంపైనే పాక్పై ఫైన్ విధించాలా
Taste Daily. Taste the Daily.
లేదా అనే విషయం ఆధారపడి ఉంది. ఈ విషయంలో ఇప్పటి వరకైతే icc నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అయితే మీరేమంటారు? పాక్పై ఫైన్ వేయాలంటారా, వద్దంటారా?